ఎన్నికల సమయంలో రైతులకిచ్చిన మాటకు కట్టుబడి కాంగ్రెస్ ప్రభుత్వం రెండు లక్షల రుణమాఫీ అమలు చేయడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ ఎల్బీనగర్ నియోజకవర్గం ఎస్టీ సేల్ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న పార్టీగా కాంగ్రెస్ పార్టీ చరిత్రలో నిలిచిపోతుందని ఎస్టీ సేల్ నాయకులు చందునాయక్ అన్నారు. రుణమాఫీచేస్తే రాజీనామా చేస్తా అన్న సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు రాజీనామాకు సిద్ధంగా ఉండాలని కోరారు. ఈ క్రమంలో ఆదివాసీ గిరిజన వైస్ చైర్మన్ గాంధీనాయక్ తదితరులు పాల్గొన్నారు.
సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు గారు అన్నారు, ఈ రుణమాఫీ జరిగిన ఇరవై నాలుగు గంటలు అవుతుంది, కానీ ఆయన ఇంతవరకు ఎక్కడ కనబడతలేడు. మరి తెలంగాణ ప్రజలందరూ ఆయన ఎప్పుడు రాజీనామా చేస్తాడని ఎదురు చూస్తున్నారు. హరీష్ రావు గారు, మీరు ఇక కంపల్సరీగా రాజీనామా చేసే టైం దగ్గర వచ్చింది. మీరు రాజీనామా పత్రాన్ని తీసుకెళ్లి స్పీకర్కి ఇస్తే జనాలు కూడా ఈసారైనా మీకు నమ్ముతారు. కాబట్టి హరీష్ రావు గారు వెంటనే మీరు రాజీనామా చేయాలని మేము కోరుకుంటున్నాము. అలాగే Telangana government last K C R government చేసిన అరాచకాలు తెలంగాణ రాష్ట్రంని ఒకేసారి దివాలా తీయించినారు. కానీ అటువంటి పరిస్థితిలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంతో రిస్క్ తీసి ఇచ్చిన మాటను నిలబెట్టుకొని రైతు రైతు సోదరులకు ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఈరోజు రైతు రుణాలు మాఫీ చేసినాడు.
రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ తరఫున ఇవాళ మేము రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ప్రధానంగా చూస్తే రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఏకంగా రైతులకు రెండు లక్షల రూపాయలు మాఫీ చేశారు. తను ఇవాళ రైతులలో ఆనందాన్ని నింపాడు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు అందరూ సంతోషంగా పండుగ పండుగను జరుపుకుంటున్నారు. ఇవాళ మనం చూస్తున్నాం, ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత చూస్తే ఇవాళ మేము కూడా అందరం ఇవాళ చాలా సంతోషంగానే ఉన్నాం. బీఆర్ఎస్ లో ఇవాళ పదేళ్లలో పరిపాలనలో ఇవాళ రైతులకు ఎక్కడన్నా ఎక్కడ చూసినా కూడా అన్యాయమే జరిగింది. కాబట్టి మేము ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ప్రజాపాలనలో అధికారంలో వచ్చినాం. మేము ఇవాళ ప్రజలకు మేము అందుబాటులో ఉన్నాం. అన్ని వర్గాల వారి వారికి సంక్షేమ అభివృద్ధిలో తీసుకోపోతున్న ఈ ఈ ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.